మైక్ అంటే పాట పాడు. నువ్వు కూడా పాడు. నువ్వే.
హర హర మహాదేవ శంభో శంకర. మట్టిని తీసావా, మటి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా. మట్టిని తీసావా, మటి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా, మట్టిని తీసావా. తల్లి గర్భమున నన్ను 9 నెలలు ఉంచావు. తల్లి గర్భమున నన్ను 9 నెలలు ఉంచావు. పిమ్మట మమ్ము భువిపై వేసి పువ్వులాగా తుంచేస్తున్నావు. పిమ్మట మమ్ము భువిపై వేసి పువ్వులాగా తుంచే మట్టిని తీసావా, మటి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా, మట్టిని తీసావా. కులములోన పుట్టించావు, కూటికి పేదను చేసావు. నన్ను కులములోన పుట్టించావు, కూటికి పేదను చేసావు. కర్మ బంధాల ముడినే వేసి త్రుటిలోనే తుంచేస్తున్నావు. కర్మ బంధాల ముడినే వేసి త్రుటిలోనే తుంచేస్తున్నావు. మట్టిని తీసావా, మటి బొమ్మను చేసావా, పోసావా శివయ్య మనిషిని చేసావా, మట్టిని తీసావా. కోటీశ్వరుని చేసావు, కోటలెన్న కట్టించావు. నన్ను కోటీశ్వరుని చేసావు, కోటలెన్న కట్టించావు. సిరి సంపదలను శిథిలము చేసి కాటిలోన కలిపేస్తున్నావు. సిరి సంపదలను శిథిలము చేసి కాటిలోన కలిపేస్తున్నావు. మట్టిని తీసావా, మటి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేసావా, మట్టిని తీసావా.
శ్రీశైలంలో వెలసావు, శ్రీశైలంలో వెలసావు, శివుని సద్గురుగా నిలిచావు. శరణను భక్తుల కోర్కెలు తీర్చి శ్రీశైలవాసుడవైనావు. శరణను భక్తుల కోర్కెలు తీర్చి శ్రీశైలవాసుడవైనావు. మట్టిని తీసావా, మటి బొమ్మను చేసావా, ప్రాణం పోసావా, శివయ్య మనిషిని చేసావా, మట్టిని తీసావా. హర హర శంభో శంకర, హర హర శంభో శంకర, హర హర శంభో శంకర.
ఇంకొకటి.